హలో అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. First time చూస్తున్న వాళ్ళైతే వీడియోని అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గివ్ అవేస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ నుంచి కంటిన్యూగా గివ్ అవేస్ అయితే ఉంటాయి అన్నమాట. మీరు లాస్ట్ వీడియోస్లో కూడా చూసి ఉండొచ్చు, గివ్ అవేస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో కూడా గివ్ అవే అయితే ఉంటుంది. వెంటనే లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అండి. ఒక చాలా ఒక one to five percent collections మాత్రమే మీరు ఇంతకుముందు వీడియోలో చూసినట్లుగా కనిపిస్తుంది. ఇందులో మ్యాక్సిమం నెక్ సెట్స్, అలాగే జుమ్కాస్ అండ్ కొంచెం ఫ్యూ కలెక్షన్ బీడ్స్ కలెక్షన్ అయితే నేను ప్లేస్ చేశాను. మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్ అండి, చాలా చాలా తక్కువ ప్రైసెస్. నేను చెప్పాను కదా clearance sale అనుకోవచ్చు అని, అట్లాగే అనుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ప్రైస్, ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అది చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందన్నమాట మాకు. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, కామెంట్, మీ సబ్స్క్రిప్షన్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ డిస్పాచ్కి అయితే minimum one to two days పడుతుందండి, maximum one to three days పడుతుంది. త్రీ డేస్ కంటే ఎక్కువ టైం అయితే పట్టదు. అండ్ డెలివరీకి ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుంది. దీన్ని బట్టి మీరైతే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎన్ని డేస్ పడుతుంది అని. బట్ మ్యాక్సిమం చాలా తక్కువ టైమే పడుతుంది అనమాట. అదర్ స్టేట్స్కి కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకైతే టైం పడుతుంది. బట్ మోస్ట్ ఆఫ్ the కస్టమర్స్కి ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కస్టమర్స్కి four days, five days, even three డేస్లో కూడా రీచ్ అయిపోయింది అనమాట పార్సల్ అనేది. అండ్ బ్యూటిఫుల్ జుమ్కాస్ చూసారు కదా, ఎంత సింపుల్గా బాగున్నాయో. మనం ఎవరైనా వేర్ చేయొచ్చు అనమాట. దీనికి పర్టికులర్ ఏజ్ గ్రూప్ అంటూ లేదండి, అంత మంచి కలెక్షన్. అండ్ ఈ లాంగ్ హారమ్స్ చూసారు కదా. అండ్ నాకు చా కొన్ని మెసేజెస్ అనమాట, వితౌట్ గాడ్ మోటివ్ jewellery అయితే ప్లేస్ చేయండి అని. ఇందులో అయితే ఉన్నాయండి, ఇవైతే చూసుకోండి. ఈ హారం సెట్స్, లాంగ్ హారం సెట్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి పెట్టాను నేను. యాక్చువల్లీ అది ఆఫర్ ప్రైస్ అనమాట, అంతకంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది మనకి ఒరిజినల్ ప్రైస్ అయితే. అండ్ ఈ సింపుల్ నెక్ సెట్స్ చూసారు కదా, ఎంత బాగున్నాయో. ఇందులో కలర్స్ అయితే ప్లేస్ చేశాను నేను. ఎవ్వరూ మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి మన దగ్గర. ఎందుకంటే ఒక్కసారి పర్చేస్ చేసిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ మన దగ్గర ఆర్డర్స్ చేయాలి కాబట్టి. అండ్ ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నేను ఎంటైర్ వీడియోలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చెప్తుంటాను అనమాట ఫ్రీ షిప్పింగ్ ఉంటుందని చెప్పేసి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ కొంతమంది మెసేజెస్ అయితే చేస్తున్నారనమాట, స్క్రీన్ ప్రైస్ చూశాక షిప్పింగ్ ఛార్జ్ ఎంత పడుతుంది అని. సో అట్లేం లేదండి, ఓన్లీ స్క్రీన్ మీద ఉన్న ప్రైసే ఫైనల్ ప్రైస్, షిప్పింగ్ అయితే ఉండదు. అండ్ నో సిఓడి ఆప్షన్ అండి, ఇదైతే కొంచెం చూసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, అన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్సేనండి. ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ గివ్ అవేస్ అయితే ఉంటాయండి ర్యాండమ్ వీడియోస్కి, ఇవైతే మిస్ చేసుకోవద్దు. డెఫినెట్లీ అందరైతే పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉంటాయండి. అండ్ ఎవరైనా డైలీ అప్డేట్స్ కోసం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా అయితే మీరు గ్రూప్లో అయితే జాయిన్ అయిపోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఈ సింపుల్ నెక్ సెట్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి చాలా అంటే చాలా రిచ్ లుక్ని ఇస్తాయి అన్నమాట మనకి. కంప్లీట్ డైమండ్ ఫినిష్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అలాగే ఈ వీడియోలో సీజెడ్ కాంబో సెట్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే ఒక మోడల్. నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్ళే కొంది ఇంకొక మోడల్ అయితే మీకు కనిపిస్తుంది. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెసే పెట్టాను నేను, రీజనబుల్ కాదండి తక్కువ ప్రైసెస్కి పెట్టాను అనమాట. మీరు ఓల్డ్ వీడియోస్తో కంపేర్ చేసుకోవచ్చు, నేను చెప్పాను కూడా ప్రీవియస్ వీడియోస్లో ఇక్కడ నుంచి మన దగ్గర అయితే ప్రైసెస్ అనేవి అన్నీ తక్కువ అయితే ఉండబోతున్నాయని. అలాగే నేను ప్రామిస్ చేసినట్లే నేను ప్రైసెస్ అయితే తక్కువ పెడుతున్నాను అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. మంచి మంచి కలెక్షన్, అన్నీ ప్రీమియం క్వాలిటీ. ఏదైనా ఐటెం నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నాకు ఆ ప్రా ఆ ఫోన్ కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. సో నేను కొత్త ఫోన్ అయితే తీసుకున్నానండి. సో ఇక్కడ నుంచి అయితే ఏం ప్రాబ్లమ్స్ రావు, డైలీ అందరికీ రెగ్యులర్గా రిప్లైస్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటండి, ఆర్డర్స్ పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఓపెనింగ్ వీడియో అయితే తీయండి, మీకు అవసరం ఉన్నా లేకున్నా సరే. అంటే మ్యాక్సిమం ఏ డ్యామేజ్ కానీ రాంగ్ ప్రోడక్ట్ కానీ రాదు. ఇన్ కేస్ ఎక్కడైనా మిస్టేక్ అయితే మీ సైడ్ నుంచి అయితే ఏం ప్రాబ్లం లేకుండా ఓపెనింగ్ వీడియో అయితే డెఫినెట్లీ తీయండి. ఆ ఓపెనింగ్ శాంపుల్ వీడియో నన్ను పెట్టమన్నా నేను పెడతానమాట. హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం ఆర్డర్ ప్రతి ప్రతి ఒక్కళ్ళకైతే నేనైతే శాంపుల్ ఓపెనింగ్ వీడియో అయితే పెడుతున్నాను. అండ్ ఇది రాణిహారం చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రీజనబుల్ ప్రైస్ అండి. ఓల్డ్ వీడియోస్లో అయితే ఎక్కువ ప్రైస్ ఉంది. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్ అండి. అండ్ ఈ చంద్రహారం చూసారు కదా మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా తక్కువ ప్రైస్ అండి. మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు, అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెసే. అండ్ గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. అండ్ ఈ నెక్ సెట్స్ చూసారు కదా ఫ్యాన్సీవి, మనం ఫ్రాక్స్ మీద అయినా ఫ్యాన్సీ శారీస్ మీద అయినా హాఫ్ శారీస్ మీద అయినా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఈ వీడియోలో అయితే నేను చాలా అంటే చాలా తక్కువ అయితే ప్లేస్ చేశాను. ఎవరికైనా కావాలంటే ఓల్డ్ వీడియోస్ని అయితే వాచ్ చేయండి బ్లాక్ బీడ్స్. అండ్ మంచి మంచి నెక్ సెట్స్ అండి. అండ్ చూసారు కదా, సింపుల్ చోకర్ విత్ జుమ్కాస్ అనమాట. అండ్ ఈ ఎలిఫెంట్ అమ్మవారి necklace చూసారు కదా ఎంత బాగుందో, కంప్లీట్ నీట్ కార్వింగ్ అనమాట. ఫినిషింగ్ ఎంత బాగుందో చూసుకున్నారు కదా, అట్లాగే ఉంటాయండి అన్ని ఐటమ్స్ అనేవి. అండ్ ఇవి చూసారు కదా, నవరత్న సెట్ అనమాట. మీకు నేను ఎగ్జాక్ట్గా అదే అని చెప్పలేను కానీ బట్ మల్టీ స్టోన్ సెట్ అని అయితే చెప్పచ్చు అనమాట. అండ్ ఈ జుమ్కాస్ ఈచ్ పేర్ వచ్చేసి ఫైవ్ థర్టీ నైన్ అండి. మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. మంచి మంచి కలెక్షన్ అయితే నేను ఈ వీడియోలో అయితే ప్లేస్ చేశాను. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నేను just two seconds three seconds మాత్రమే ఒక్కొక్క ఐటెంని అయితే ప్లేస్ చేశాను అనమాట. మీరు కనుక స్కిప్ చేసేస్తే డెఫినెట్లీ మంచి మంచి పీసెస్ అయితే స్కిప్ అయిపోతాయి, మీరు ఆర్డర్ అయితే చేసుకోలేరు అనమాట. అన్నీ కూడా మంచి కలెక్షన్, లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అండి. అలాగే మన దగ్గర బ్రైడల్ కలెక్షన్, అలాగే బీడ్స్ కలెక్షన్, నక్సీ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. అండ్ డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్లీ మీ సపోర్ట్ అయితే కావాలన్నమాట. సపోర్ట్ చేయండి. ఇంతవరకు అయితే మంచి రెస్పాన్సే వచ్చింది, ఇక్కడ నుంచి ఇంకా ఫాస్ట్గా రెస్పాన్స్ అయితే నేను కోరుకుంటున్నాను అనమాట. చాలా thanks అండి ప్రతి ఒక్కళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి, లైక్స్ చేస్తున్న వాళ్ళకైతే మీ సపోర్ట్ అయితే చాలా కావాలి. అండ్ డిస్లైక్ అయితే నో రిటర్న్స్ అండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే రీసెంట్గా అయితే ఏమీ లేదు, బట్ ఇప్పటి వరకు ఒకే ఒక్క ప్రాబ్లం అయితే వచ్చిందనమాట, డిస్లైక్ అని చెప్పేసి. అది కూడా సైజ్ ఇష్యూ అండి. వాళ్ళు చిన్నగా ఉంటారంట, మాకు ఇది పెద్దగా అనిపిస్తుంది, నాకు నచ్చలేదంటే నేను క్లియర్ వీడియోస్ ఫొటోస్ పెట్ పెడుతున్నాను. మీకు కావాలన్నా సరే మళ్ళీ ఫొటోస్ తీసి అయితే పెడుతున్నాను ఆర్డర్ పెట్టేటప్పుడు. ఇవైతే గుర్తుపెట్టుకోండి, డిస్లైక్కి నో రిటర్న్స్ అండి, ఎక్స్చేంజ్ కూడా ఉండదు. అండ్ ఇవి చూసారు కదా, ఇదైతే అన్బిలీవబుల్ అన్బిలీవబుల్ ప్రైస్ అండి. ఇందులో లాంగ్ ఉంది, షార్ట్ ఉంది అనమాట. అండ్ ఈ నెక్ సెట్ చూసారు కదా ఎంత బాగుందో, చాలా ట్రెడిషనల్, పక్కా ట్రెడిషనల్ ఐటమ్ అనమాట. నేను చెప్పాను కదా బీడ్స్ కలెక్షన్ అయితే ఉంటుందని. ఇంతకుముందు వీడియోస్లో పెండెంట్ దగ్గర ఆ గోల్డ్ బాల్స్ వచ్చాయి కదా, అట్లా అయితే ఎప్పుడు రాలేదనమాట. ఇదైతే ఫస్ట్ టైం, కొంచెం యూనిక్గా కనిపిస్తుంది, పెండెంట్ అనేది మనకు కొంచెం హైలైట్ అవుతుంది అని చెప్పేసి. అండ్ నాను సెట్స్ ఇందులో కొన్ని డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇదైతే మోసనైట్ స్టోన్స్ అనమాట. ఇదైతే చాలా మ్యాంగో సెట్, ఇది చాలా ఎక్కువ ప్రైస్ అండి. నేను నా పర్సనల్గా తీసుకున్నప్పుడు కూడా నేను ఎయిటీన్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. బట్ ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ అండి, చాలా తక్కువకే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. అండ్ గివ్ అవేస్ ఏంటి ఎట్లా అని I mean ఎవరైనా కనుక్కోవాలనుకుంటే ఓల్డ్ వీడియోస్ని అయితే వాచ్ చేయండి. రీసెంట్ వీడియోస్లో కూడా నేను గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేశాను. అండ్ ఈ కంటే మోడల్ ఇది కూడా ఆఫర్ ప్రైసేనండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ప్లేస్ చేశాను అనమాట. మిస్ చేసుకోవడానికైతే ఎవ్వరూ ట్రై చేయొద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ రివ్యూస్ కూడా అండి చాలా ఇంపార్టెంట్ అనమాట. డెఫినెట్లీ ఆర్డర్ చేసిన వాళ్ళైతే రివ్యూస్ అయితే పెట్టండి. నో బార్గెనింగ్స్ అండి, ప్రైసెస్ తగ్గించమని అయితే అడగద్దు. అండ్ సింపుల్ నెక్ సెట్స్ చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. అండ్ ఇవి చూసారు కదా ఈ బీడ్స్, నేను ఇంతకంటే తక్కువ ప్రైస్ ఎక్కడ రాదండి. మీరు ఓల్డ్ వీడియోస్లో కానీ వేరే చోట కానీ చూసుండొచ్చు. అంత బిగ్ సైజ్ పెండెంట్ విత్ నీట్గా వచ్చిన బీడ్స్ అనమాట. అండ్ ఈ నెక్ సెట్ అయితే చూసారు కదా, ఇందులో అయితే మనకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీనికి కూడా ఏజ్ లిమిట్ అయితే ఉండదన్నమాట, ఎవరైనా వేర్ చేయొచ్చు. అండ్ ఇవైతే చాలా అంటే చాలా యునిక్ కలెక్షన్. మీకు ఇందులో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే కొన్ని డార్క్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. ఫ్యాన్సీ ఐటమ్ ఈ నెక్ సెట్ కనుక మనం వేర్ చేస్తే ఇంకా వేరేదైతే డెఫినెట్లీ అవసరం ఉండదు. చాలా అంటే చాలా రిచ్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. ఫ్యాన్సీ శారీస్ మీద అయినా ఫ్యాన్సీ డ్రెస్సెస్ మీద ఫ్రాక్స్ మీద అయితే వేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ సీజెడ్ కాంబో సెట్స్ అయితే నేను అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా, అవి ఇవే అనమాట. ముందు ఒక టైప్ ఆఫ్ కాంబో సెట్స్ అనేవి అయితే చూ చూశారు అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు అనమాట. అండ్ ఇదైతే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా యునిక్ కలెక్షన్. నన్నైతే కలెక్షన్ స్టాక్ అయిపోయాక మళ్ళీ మీరు మెసేజెస్ చేసి రీస్టాక్ చేయించండి అని అడిగితే నేనైతే ఏం చేయలేనండి, ఎందుకంటే మాకు మెటీరియల్ అనేది కూడా రావాలన్నమాట. అండ్ టైం కూడా చూసుకోవాలి, సేమ్ కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తూ అయితే ఉండకూడదు అనమాట. అండ్ ఈ జీజే మోడల్ ఇందులో గోల్డ్ కూడా అవైలబుల్ ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఈ స్టెప్ చైన్ పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే లాంగ్ హారం అనమాట, మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయకండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెసే. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అండ్ ఆర్డర్స్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసి మాకైతే సెండ్ చేయండి. రివ్యూస్ కూడా డెఫినెట్లీ ఇవ్వండి. అండ్ ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. సింపుల్ చోకర్స్ చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. డెఫినెట్లీ వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి, స్కిప్ అయితే చేయొద్దు. అండ్ ఈ బ్యూటిఫుల్ necklace చూసారు కదా ఎంత బాగుందో.
కొంచెం హెవీ విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయకండి డెఫినెట్లీ. అండ్ గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. నేను చెప్పాను కదా మీకు డిస్పాచ్కి అయితే one to two days minimum పడుతుంది, maximum one to three days అయితే పడుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఇదైతే యూనిక్ మోడల్ అండి. నేనైతే వీడియోలో ఫస్ట్ టైం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీకు అమ్మవారి సైడ్ పెండెంట్స్ వచ్చాయి కదా, అవన్నీ విక్టోరియన్ కలెక్షన్ అనమాట. మిస్ చేసుకోవద్దు డెఫినెట్లీ, ఎందుకంటే చాలా యూనిక్ ఐటమ్, డిజైనరీ పీసెస్ అండి. డిజైనరీ పీసెస్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే అవి స్పెషల్గా మేక్ చేసినవి అనమాట. రెగ్యులర్గా ఉండే మోడల్స్ అయితే కాదు. అండ్ ఈ నెక్ సెట్ చూసారు కదా, మీకు చూడడానికి నార్మల్గా అనిపించవచ్చు, బట్ వేర్ చేస్తే కంప్లీట్గా లుక్ అయితే మారిపోతుంది అనమాట. ఆ డ్రెస్కి అయితే ఫ్యాన్సీ డ్రెస్కి అలా సెట్ అయిపోతాయండి. అండ్ వడ్డానాలు కొంచెం యూనిక్ కలెక్షనే ప్లేస్ చేశాను నేను. ఇంతకుముందు కొన్ని వచ్చి ఉంటే ఇప్పుడు కూడా కొన్ని మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. చాలా యూనిక్ కలెక్షన్. కొన్ని స్పెసిఫిక్ ఐటమ్స్ ఉన్నాయండి బీడ్స్లో, చాలా తక్కువ అనమాట. వాటికైతే మేకింగ్ టైం అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే అదర్ స్టేట్స్కి అయితే కొంచెం కంపేర్ టు తెలుగు స్టేట్స్ ఒక టూ త్రీ డేస్ అయితే ఎక్కువ పడుతుంది అనమాట. అండ్ చూసారు కదా సింపుల్ చోకర్స్ ఎంత బాగున్నాయో. అండ్ బీడ్స్ కలెక్షన్ కూడా అంతే బాగుందండి విత్ రీజనబుల్ ప్రైస్. ఈ ప్రైసెస్కి అయితే మీకు ఓల్డ్ వీడియోస్లో కానీ వేరే వీడియోస్లో ఆర్ వేరే వాళ్ళ దగ్గర అయితే దొరకవు డెఫినెట్లీ. ప్రైసెస్ అయితే కంపేర్ చేసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. నేనైతే చాలా గట్టిగా చెప్తున్నాను అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఈ త్రీ లైన్స్లో ఇది చూసారు కదా ఎంత బాగుందో, ఇది ఒక్కటి వేసుకుంటే చాలా అనమాట, మనకి ఆ లుక్ అనేది అయితే డెఫినెట్లీ వచ్చేస్తుంది. మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో ఉన్నాయండి, మిస్ చేసుకోవడానికి అయితే ఎవ్వరూ ట్రై చేయొద్దు. రివ్యూస్ అయితే ఇవ్వండి, అందరూ గివ్ అవేస్లో అయితే పార్టిసిపేట్ చేయండి. అండ్ ఈ లోటస్ సెట్ అయితే చూసారు కదా, ఇందులో షార్ట్ అవైలబుల్గా ఉంది, అలాగే లాంగ్ కూడా అనమాట. మీకు ఇంతకుముందు సేమ్ లోటసే earrings స్టడ్స్ లాగా వచ్చాయి, బట్ ఇప్పుడైతే మీకు జుమ్కాస్ వచ్చాయి, మీరు చూసుకుంటున్నారు కదా. అండ్ ఇవి కూడా ఈ బీడ్ సెట్ కూడా విత్ సైడ్ పెండెంట్స్ అనమాట. త్రీ ప్యారెట్స్ అటు సైడ్ ఇటు సైడ్ వచ్చాయి కదా, చాలా యూనిక్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో నేను డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవ్వరూ మిస్ చేయొద్దు, ఎందుకంటే కామెంట్ పిక్కర్ ద్వారానే ఎన్ని కామెంట్స్ అయితే వస్తాయో ఆ కామెంట్స్లో నుంచి నేను గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను అనమాట. ఇదైతే మిస్ చేయకండి. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే వీడియోలో ఉన్నాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేసి అయితే చూడొద్దు, అందరూ ఫుల్గా అయితే వాచ్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే హిప్ బెల్ట్స్ అనమాట. ఫ్యాన్సీవి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎంటైర్ వీడియోలో ఇవే నా ఫేవరెట్ కలెక్షన్ అండి. మీకు ఫుల్ వీడియోస్ కావాలంటే నేనైతే స్పెషల్గా టెక్స్ట్ చేసిన వాళ్ళకైతే వీడియో అయితే సెండ్ చేస్తాను, మిస్ చేసుకోవద్దు.